చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చూద్దాం.
మీ హృదయమును కలవరపడనీయకుడి.
మీ హృదయమును నీ హృదయమును కలవరపడనీయకుడి.
కలవరపడనీయకుడి. దేవుని యందు విశ్వాసముంచుచున్నారు.
దేవుని యందు విశ్వాసముంచుచున్నారు.
నా యందు విశ్వాసముంచుడి.
నా యందు విశ్వాసముంచుడి.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు.
నా తండ్రి ఇంట నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు.
లేని ఎడల మీతో చెప్పుదును.
లేని ఎడల మీతో చెప్పుదును.
మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను.
మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరల వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోవుదును.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోవుదును.
నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పెను.
నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పెను.
అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగు తెలియనని ఆయనను అడగగా, యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు, రాడు.
అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగూ తెలియనని ఆయనను అడగగా, యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. ఇక్కడ ఆగుదాం ప్రియులారా. దేవుని వాక్యం తెలియపరుస్తుంది, మీ హృదయము కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును విశ్వాసం ఉంచమని చెప్పి దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అంటే చాలా వరకు మనం ఈ లోకంలో ఏమని అనుకుంటాము అని అంటే, మనము ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళం దేని కొరకు వచ్చినాం? ఇక్కడ మనము ఎందుకొరకు వచ్చినామమ్మా ఈ లోకానికి? పరదేశులము ప్రియులారా మన పురమిదిగాదిప్పుడు, నిజముగా పురమిదిగాదిప్పుడు, ఎన్ని నాళ్ళు మనమిలలో బ్రతికినా, ఎన్ని నాళ్ళు మనం ఇలలో బ్రతికినా మన్నై పోదు. అయితే ఈ మట్టి శరీరము మట్టిలో కలిసిపోతుంది, కానీ మనకు స్థిరమైన ఇల్లు పరలోకమందు ఉన్నదనేటటువంటి నిశ్చయత ఉన్నటువంటి వాళ్ళు దేవుని కుమారులు, దేవుని కుమార్తె. ఆ ఒక ఉద్దేశం మనలో ఉండాలి. ఎక్కడ ఉండాలి? ఈ శరీరము, ఈ జీవితము శాశ్వతమైంది కాదు. నాకు పరలోకమందు ఒక ఇల్లు ఉంది, దేవుని దగ్గర నేను నివాసం చేయడానికి దేవుడు నాకు అవకాశం కల్పించి ఉన్నాడు అని చెప్పి మనం గుర్తు చేసుకోవాలి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును.
ఆయన ఉన్నటువంటి స్థలంలో ఉండడానికి, దేవుని నమ్మినటువంటి కుమారులు కుమార్తెలను తన దగ్గర ఉంచుకోవడానికి, తనతో పాటు మన జీవితాన్ని కొనసాగించడానికి, దేవునితో మనం ఉండడానికి దేవుడు ఏం చేసిండు? తన ప్రణాళికను ఏర్పాటు చేసి తాను వెళ్ళి స్థలాన్ని చూడ్డానికి వెళ్ళి ఉన్నారు. ఏ స్థలం అది? పరలోకం అనేటటువంటి స్థలం అది. ఆ పరలోకంలో ఏమేం లేకుంటావమ్మా? సూర్యుడు లేకుంటాడు, చంద్రుడు లేకుంటాడు, చుక్కలు లేకుంటవి, ఏమీ లేకుంటవి. దేవుడే ఆయన తేజోమయునిగా ఉంటాడు. ఎట్లుంటాడమ్మా? దేవుడే తేజోమయుడిగా ఉంటాడు. సూర్యుడు లేని, చంద్రుడు లేని, ఆకలి దాపులు అసలే లేని. ఆకలి లేకుంటది, దప్పి లేకుంటది, సూర్యుడు లేకుంటాడు, చంద్రుడు లేకుంటాడు. ఆ యొక్క మహానగరానికి మనం వెళ్ళబోతూ ఉన్నాం. ఎప్పుడు అని అంటే దేవుడు మనల్ని పిలిచినప్పుడు మనం వెళ్ళబోతూ ఉంటాం. కాబట్టి పరలోకపు ఇల్లు కొరకు మనం సిద్ధపడాలి. ఈ లోకంలో ఉండి, నాయనా నీవు మమ్మల్ని ఎప్పుడు పిలుస్తావో తెలియదు, ఎప్పుడు నీవు మమ్మల్ని ఆహ్వానిస్తావో తెలియదు, కానీ మేము సిద్ధంగా ఉండడానికి మనం తీర్మానం చేసుకునే కుమారులుగా కుమార్తెలుగా నిర్ణయం తీసుకునేటటువంటి వారిగా ఉండాలి. ఎక్కడ ఉండాలి మనము? ఇక్కడైనా నీతోనే, అక్కడైనా నీతోనే. బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకిక మేలు. బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకిక మేలు. పరలోకంలో నాకు ఒక ఇల్లు నివాసం ఉన్నది అనేటటువంటిది గుర్తు చేసుకోవాలి. అందుకు ఎలా అని చెప్పి తోమగారు అడిగినప్పుడు అందుకు తోమ, ప్రభువా ఎక్కడికి నీవు వెళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగో తెలియనని ఆయనను అడగగా యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. అంటే యేసయ్య మార్గంలో మనం ప్రయాణం చేయాలి. ఎవరు మనల్ని తోలుకొని పోతారు? యేసయ్యనే మనకు తోలుకొని పోతారు. కాబట్టి యేసు ద్వారానే మనకు నిత్య జీవము, పరలోకమందు గృహము, ఇల్లు, నిత్యమైన స్వాస్థ్యం మనకు ఉన్నదనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19 నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం.
మత్తయి సువార్త 6వ అధ్యాయం 19 నుంచి కొన్ని వచనాలు చూద్దాం. భూమి మీద
మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు.
భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు.
ఇక్కడ చిమ్మెటయు
ఇక్కడ చిమ్మటయు
తుప్పును తినివేయును.
ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయును.
దొంగలు
దొంగలు కన్నము వేసి దొంగలెదరు.
పరలోకమందు
పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి. అచ్చట చిమ్మటైనను తుప్పైనను దాని తినివేయదు. దొంగలు కన్నం వేసి దొంగిలేరు. నీ ధనం ఎక్కడ నుండునో అక్కడనే నీ హృదయం ఉండును. దేహమునకు దీపము కన్నే గనక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు ఎలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. ఇక్కడ మనం ఆగుదాం ప్రియులారా. 20 వచనాన్ని చూస్తే, పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెటైనను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలేరు. అక్కడ డబ్బు అవసరం లేదు, దొంగలు లేకుంటారు. అక్కడ ఎవరు లేకుంటారు? దొంగలు లేకుంటారు. ఇక్కడ చిమ్మెట పట్టడానికి చీమలు ఉంటాయి, మరి అనేకమైనటువంటి భూమిలో పురుగులు ఉంటాయి. అవి ఏదైనా పేపర్ పడినా, పుస్తకాలు పడినా, ఏదైనా పడితే అవి తినేస్తూ ఉంటాయి. కానీ అక్కడ ఏమి తినేసేది లేకుంటది. ఇక్కడనేమో ధనం ఎక్కడ ఉంటే ధనం మీదనే మన ధ్యాస ఉంటది. శ్వాస మీద ధ్యాస అన్నట్టుగా ధనం మీద మన ధ్యాస ఉంటది ఇక్కడైతే. కానీ అక్కడైతే ఆ ధ్యాస కూడా అవసరం లేదు. ఎందుకు అవసరం లేదు అని అంటే, మనము పరలోకమందు ధనాన్ని మనం సమకూర్చుకుంటున్నాం. ఇప్పుడు ఎక్కడ సమకూర్చుకుంటున్నాము ధనము? పరలోకములో ఉండాల్సినటువంటి ధనాన్ని ఇక్కడ సమకూర్చుకుంటున్నాం. దేవుని మాటలు వింటున్నాం, దేవుని సన్నిధికి వస్తున్నాం, దేవుని బల్లలో చేయి వేస్తూ ఉన్నాము, జ్ఞాపకం చేసుకుంటున్నాము, పాటలు పాడుతున్నాము, ప్రార్థన చేస్తున్నాము, వాక్యం బోధించుకుంటున్నాం, వాక్యాన్ని వింటున్నాము, దేవుని సన్నిధిలో గడుపుతూ సంతోషంగా మనం ఉంటూ ఉన్నాం. మన సమయాన్ని దేవునికి ఇస్తూ ఉన్నాం, దేవుని సన్నిధిలో మన ఆనందాన్ని పంచుకుంటూ ఉంటూ ఉన్నాం. ఇక్కడ మనం చేసేటటువంటి పరిచర్య, ఇక్కడ చేసే చూపేటటువంటి ప్రేమ పరలోకమందు మన ధనాన్ని సమకూర్చబడుతుంది అనేటటువంటి దేవుని వాక్యం గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నది. అలాగనే 33వ వచనాన్ని చూద్దాం.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును.
రేపటిని గురించి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గురించి చింతించును.
ఏనాటికి ఆనాటికి చాలు.
ఏనాటి కీడు ఆనాటికి చాలును, ఏనాటి కీడు ఆనాటికి చాలును.
చాలు.
ఏ రోజుకు సంబంధించినటువంటి ఆ రోజు అదే చింతిస్తుందంట. కానీ మనం ఏమనుకుంటామంటే మనం చింత చేయకపోతే ఎట్లా అనుకుంటాం, మనం ఆలోచన చేయకపోతే ఎట్లా అని అనుకుంటాం. కానీ మీరు ఒక్కసారి మీ గుండెల మీద చేసుకొని ఆలోచన చేసినటువంటి వాళ్ళందరూ చూడండి, మీరు అనుకున్న పనులు జరగాయి, దేవుడు అనుకున్న పనులే జరుగుతాయి. మీరేమేమో కావాలనుకుని ఉంటారు, మీరు అనుకున్నవి జరగాయి. దేవుడు ఏమైతే అనుకుంటే అదే మన పట్ల జరిగిస్తూ ఉంటాడు. ఎందుకు జరిగిస్తాడు అని అంటే, నీ తలంపుల కన్నా నా తలంపులు ఆకాశము కంటే ఉన్నతముగా ఉంటాయి. కాబట్టి దేవుని తలంపులు మనల్ని ఎలా నడిపించాలనో మనం ప్రార్థన చేసుకొని ముందుకు వెళ్ళాల్సినటువంటి వారిగానే ఉన్నాము. కానీ మన సొంత నిర్ణయాలు తీసుకోవడానికి వీల్లేదు. చాలా మంది అనుకుంటారు, ఒక 10 మంది పిల్లలు కావాలి నాకు అని అనుకుంటారు చాలా మంది. కానీ ఇద్దరి కాడికే ముగింపు జరుగుతుంది. అందులో నేను కూడా అనుకున్నా, 10 మంది పిల్లలు కావాలని నాకు అనుకున్నా, కుటుంబం పెద్దదిగా ఉండాలని అనుకున్నా. కానీ ప్రతి ఆపరేషను పెద్ద ఆపరేషనే, రెండే ఇంకా నీకు మూడైతే ప్రమాదం ఆయమకు అని చెప్పి. అంటే 10 అనుకుంటే నా జీవితంలో ఏం జరగలేదు, రెండే జరిగినవి, 8 జరగలే. అంటే అర్థము నేను అనుకున్నది జరగలేని మీకు గుర్తు చేస్తున్నా. మీరు కూడా మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. మీ జీవితంలో కూడా ఏమేమో అనుకునింటారు, అవి జరగకపోగాన దేవుడు అనుకున్నవి జరిగిస్తూ ఉంటాడు. అలాగనే నేను మద్రాసులో ఉన్నప్పుడు నేను ఒక సినిమా యాక్టర్ని కావాలని అనుకున్నా. మద్రాసులో సినీ ఫీల్డ్లో చాలామంది ఉంటుంది. ఆ సినీ ఫీల్డ్లో సినిమా యాక్టర్ కావాలని ఆశపడ్డా నేను. కానీ సినిమా యాక్టర్ను ఒక్క పాత్రకు మాత్రమే, అదే హైదరాబాదులో ఆ మూటా మేస్త్రి అనేటటువంటి సినిమాలో చిన్న పాత్రలో, ఆ పరిగెత్తేటటువంటి సందర్భంలో ఒక చిన్న పాత్రలో నేను అందరిలో నేను ఒకనిగా ఉన్నా. అంటే మద్రాసులో అనుకున్నా, హైదరాబాదులో అది సాధ్యమైంది. అంటే ఒక్క పాత్ర, అది నేను కనిపించి కనిపించనటువంటి పాత్ర, పరిగెత్తేటటువంటి పాత్ర, ఆ గుడిసెలు కాలుతున్నటువంటి సందర్భంలో పరిగెత్తేటటువంటి పాత్రలో ఒక్క పాత్ర. అంటే నేను సినీ ఫీల్డ్లో బాగా కావాలని అనుకున్నాను, కానీ నా ప్రణాళిక నేను అనుకున్నది జరగలే.
అలాగనే మద్రాసుల్నే ఒక ఫాస్ట్ ఫుడ్ పెట్టి మంచిగా మెయింటెనెన్స్ చేసి బాగా కావాలని అనుకున్నా, అది జరగలే. పెట్టాం వ్యాపారం, కానీ అది తొందరలోనే ముగించుకొని వచ్చాం. అంటే నా జీవితంలో మీకు ఎందుకు నేను ఈ మాటలు గుర్తు చేస్తున్నానని అంటే, నా జీవితంలో నేను అనుకున్నవి ఏవి కూడా జరగలే, కానీ దేవుడు అనుకున్నవి మాత్రమే జరుగుతూ ఉన్నాయి. కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తున్నప్పుడు, ఎర్ర జెండలో ఉన్నప్పుడు నేను చచ్చినంత వరకు ఈ జెండానే పట్టుకొని చచ్చిపోతా అని అనుకున్నా. అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ తెల్ల జెండలోకి వాడేసిండు దేవుడు. మీ జీవితంలో కూడా అనేకమైనటువంటి విషయాలు ఉండొచ్చు. మీరు కూడా ఏమేమో అనుకుని ఉంటారు, అవి జరిగి లేకుండొచ్చు. నా జీవితంలో నేను చెప్పుకుంటున్నా, మీరు చెప్పుకోకపోయి ఉండవచ్చు. అంటే దీని అర్థం ఏమిటి అని అంటే, మనము పరలోక సంబంధం వైపు మన ప్రయాణము, మన గురి ఉండాలి. ఎన్ని తలచినా ఏది అడిగినా, ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా మన జీవితంలో దేవుని చిత్తం మాత్రమే జరుగుతుంది. దేవుని చిత్తం మాత్రమే జరుగుతుంది. అందుకనే ఇప్పుడు మా పెద్ద కుమారుని వివాహం కొరకు ఆలోచన చేస్తూ 2 సంవత్సరాల నుంచి ప్రార్థనలో పెట్టి ఉన్నాము. ఇప్పుడు కూడా నాకు తెలియంది ఏంటి అని అంటే, ఎక్కడ నీకే మస్తు పరిచయాలు కదా అని మంది అంటారు. కానీ నేనేం చేస్తున్నా, ప్రార్థనలో పెట్టినా, నాయనా నాకు తెలియదు నాయన, ఆమె అడ్రస్ నాకు తెలియదు, ఎక్కడికి వెళ్ళాలనో నాకు తెలియదు, నీ చిత్తమై నడిపి నాయన, ఎవరి ద్వారా నడిపిస్తావో నడిపి. ఈ 2026లో పెద్ద కుమారునికి వివాహం చేయాలనేటటువంటి తలంపు కలిగి ఉంటూ ఉన్నాం. మీరందరూ కూడా ప్రార్థన చేయండి. అలాగనే ఏసన్న గారి కుమారుని వివాహం జరగాల్సి ఉంది. ఇదే 2026లో పూర్తి కావాలి ఆయనది కూడా. అలాగనే మా అన్న కుమారుడు సురేషుది కూడా వివాహం జరగాల్సి ఉంది. మా అన్న కుమార్తె విక్టోరియమ్మ వివాహం జరగాల్సి ఉంది. ఈ 2026లో ఇవాళ జరగాల్సి ఉంది. దేవుని చిత్తాన్ని మనము ప్రార్థన పూర్వకంగా ఉంచుదాం. ఎందుకనంటే మన తలంపులు దేవునికి అనుకూలమైతేనే అవి సఫలీకృతం అవుతాయి, లేకుంటే విఫలము చెందుతూ ఉంటాయి. కాబట్టి మన జీవితంలో మనం ఆలోచన విధానంలో మనం ఏం చేయాలని అంటే, నా తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. కాబట్టి నా ఇల్లు ఎక్కడుంది అని అనుకోవాలి మనము, పరలోకంలో ఉంది అని చెప్పి మనం ఆలోచన చెయ్యాలి.
అప్పుడే మన జీవితానికి సాధకము అవుతూ ఉంటది. 258వ పాటను చూడండి అమ్మా, మన దాంట్లో ఉన్న పుస్తకంలో 258. ఏముందిరా?
పరలోకమే నా అంతఃపురం.
పాడతల్లి. 258వ పాటను ఒక పల్లైన్ వాడుకుందాం. పరలోకమే నా అంతఃపురం, చేరాలని నా తాపత్రయం. పరలోకమే నా అంతఃపురం, చేరాలని నా తాపత్రయం. యేసు రక్షక కనికరించవా, దారి చూపవా. యేసు రక్షక కనికరించవా, దారి చూపవా. పరలోకమే నా అంతఃపురం, చేరాలని నా తాపత్రయం. మనమందరం పరలోకం చేరాలనేటటువంటి ఆలోచన కలిగి ఉండాలి. ఆ దృఢమైనటువంటి నిశ్చయత కలిగి ఉండాలి. ఈ లోకం వైపు చూడకుండా, ఈ లోకం వైపు ఆలోచన చేయకుండా పరలోక సంబంధమైనటువంటి ఆలోచన చేయగలిగినటువంటి ప్రియులుగా, ప్రియమైనటువంటి సహోదరి సహోదరులుగా మనము ఉండాలి. ప్రియ సహోదరులారా, యోనా గ్రంథానికి వెళ్దాము. యోనా గ్రంథము 4వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చూద్దాము.
యోనా దీని చూచి
యోనా యోనా దీని చూచి
బహు చిత్రకాంతుడై కోపగించుకొని, యెహోవా, నేను నా దేశమందుండగా ఇటు జరుగునని నేను అనుకొంటిని కదా.
కోపగించుకొని, ఇది జరుగునని నేను కనుగొంటిని కదా.
అందువలననే కటాక్షమును, జాలియును, బహుశాంతమును, అత్యంత కృపగల దేవుడవై ఉండి,
అందువలననే కటాక్షమును, బహుశాంతమును, అత్యంత కృపగల దేవుడవై ఉండి, పశ్చాత్తాపపడి, కీడు చేయక మానుదువని నేను తెలుసుకొని,
పశ్చాత్తాపపడి, కీడు చేయక మానుదువని, నేను తెలుసుకొని, దానికి ముందుగానే తార్షీషునకు పారిపోతిని.
దానికి ముందుగానే తార్షీషునకు పారిపోతిని.
నేనిక బ్రతుకుట కంటే చచ్చుట మేలు.
నేనిక బ్రతుకుట కంటే చచ్చుట మేలు.
యెహోవా నన్నిక బ్రతుకనీయక చంపుమని యెహోవాకు మనవి చేసెను.
యెహోవా నన్నిక బ్రతకనీయక చంపుమని యెహోవాకు మనవి చేసెను.
అందుకు యెహోవా, నీవు కోపించుట న్యాయమా అని అడిగెను.
అందుకు యెహోవా, నీవు కోపించుట న్యాయమా అని అడిగాను.
అప్పుడు యోనా ఆ పట్టణములో నుండి పోయి దాని తూర్పు తట్టున బస చేసి అచట పందిలి ఒకటి వేసుకొని పట్టణమునకు ఏమి సంభవించునో చూచెదనని ఆ నీడను కూర్చుని ఉండగా, దేవుడైన యెహోవా సొరచెట్టొకటి ఏర్పరిచి అతనికి కలిగిన శ్రమ పోగొట్టుటకై అది పెరిగి యోనా తలకు పైగా నీడ ఇచ్చినట్లు చేసెను.
అప్పుడు యోనా ఆ పట్టణంలో నుండి పోయి దాని తూర్పు తట్టున బస చేసి అచ్చట పందిరి ఒకటి వేసుకొని ఆ పట్టణమునకు ఏమి సంభవించునో చూచెదనని ఆ నీడను కూర్చుని ఉండగా, దేవుడైన యెహోవా సొర చెట్టొక్కటి ఏర్పరచి అతనికి కలిగిన శ్రమ పోగొట్టుటకై అది పెరిగి యోనా తలకు పైగా నీడ ఇచ్చినట్లు చేసెను.
ఆ సొర చెట్టును చూచి యోనా బహు సంతోషించెను.
ఆ సొర చెట్టును చూచి యోనా బహు సంతోషించెను.
మరుసటి ఉదయమందు దేవుడు
మరుసటి ఉదయమందు దేవుడు ఒక పురుగును ఏర్పరచగా అది ఆ చెట్టును తొలిచినందున చెట్టు వాడిపోయెను.
ఒక పురుగును ఏర్పరచగా అది ఆ చెట్టును తొలిచినందున చెట్టు వాడిపోయెను. మరియు ఎండ కాయగా దేవుడు వేడిమిగల తూర్పు గాలిని రప్పించెను.
మరియు ఎండ కాయగా దేవుడు వేడిమి గల తూర్పు గాలిని రప్పించెను.
యోనా తలకు ఎండ దెబ్బ తగలగా అతడు సొమ్మసిల్లి బ్రతుకుట కంటే చచ్చుట నాకు మేలనుకొనెను.
యోనా తలకు ఎండ దెబ్బ తగలగా అతడు సొమ్మసిల్లి బ్రతుకుట కంటే చచ్చుట నాకు మేలనుకొనెను.
అప్పుడు దేవుడు
ఇక్కడ మనం ఆలోచన చేస్తే దేవుని యొక్క కరుణ చూచి యోనా చింతక్రాంతుడైనటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి యోనా అనుకున్నాడు తార్షీషుకు పోవాలని అనుకున్నాడు. దేవుడు అనుకున్నాడు, ఏమనుకున్నాడు? నినివే పట్టణానికి వెళ్ళి నీవు సువార్తను ప్రకటించమని చెప్పి దేవుని ప్రణాళిక అయి ఉంటూ ఉన్నది. కానీ నినివే పట్టణానికి వెళ్ళమంటే ఎక్కడ పోతున్నాడు? తార్షీషుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మరి దానికి దేవుడు ఏం చేసిండమ్మా? పడవలోకి ఎక్కిండు, పండుకున్నాడు. బాగా అలలు కొడుతూ ఉన్నాయి, గాలి వాన అలలు వస్తూ ఉన్నాయి, ఆ పడవ అల్లాడుతూ ఉంది, మునిగిపోయేటటువంటి ప్రమాదం వస్తూ ఉంది. అందరూ ప్రార్థిస్తూ ఉన్నారు వారి వారి పద్ధతిని బట్టి ప్రార్థిస్తుంటే ఆ ఉపద్రవం ఆగడం లేదు. ఆగకపోతే ఎవరి వలన వచ్చింది అని అంటే నా వలననే వచ్చిందని ఒప్పుకున్నాడు. ఎవరు? యోనా. మనమైతే ఒప్పుకుంటామా? ఏయ్ వాడినేసే ఈయన్నేసే అందరినేసే నన్ను వద్దా అని అనుకుంటాం మనము. కానీ యోనా అన్నాడు, ఏమన్నాడు? ఆ మిస్టేక్ నా వలన కలిగింది, నన్ను మీరు అందులోకి తీసి పాడేయండి, పాడేస్తే మీరు నిమ్మలంగా ఉంటారు అని అంటే వాళ్ళు మళ్ళీ ఆలోచన చేశారు, అయ్యో ఇతని నుంచి మేము పాపాన్ని శాపాన్ని ఎందుకు మేము కూడగట్టుకోవాలి అని చెప్పి ఆలోచన చేసి వాళ్ళు ఏం చేశారు అని అంటే ఇంకా కొంచెం సమయం ఆలోచన చేశారు, ప్రార్థన చేశారు. తప్పని పరిస్థితిలో యోనాను ఈ మనుషుల నుండి మాకు పాపం సంభవించకుండా ఉండడానికి సహాయం చేయి తండ్రి అని చెప్పి దేవుని ప్రార్థన చేసి యోనాను తీసి ఆ నీటిలో పాడేశారు. పాడేసిన వెంటనే ఎవరు వచ్చిండ్రమ్మా? ఒక పెద్ద మత్స్యం వచ్చింది, చేప వచ్చింది, పెద్ద మత్స్యం వచ్చింది. ఆయనని వేసిన వెంటనే మింగేసింది. ఆయన వేసిన వెంటనే మింగేసింది. అక్కడ ఏం చేస్తున్నాడు ఇప్పుడు ఆయన?
ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని తలంపు ఏముంది? 3 దినాలు ఉన్నాడు. దేవుని తలంపు ఏముంది? నినవే పట్టణానికి వెళ్ళి నీవు, ఇది ఉగ్రతకు గురి అవుతుంది, జాగ్రత్తగా ఉండండి, దేవుణ్ణి వేడుకోమని చెప్పి చెప్పమని చెప్పి నినవే పట్టణానికి వెళ్ళమని చెప్పి యోనాకు చెప్తే, యోనానేమో తార్సీస్కు వెళ్ళడానికి ప్రయత్నం చేశాడు. తార్సీస్కు వెళ్ళడానికి ప్రయత్నం చేశాడు. చదువు తల్లి ఆ మాట. అప్పుడు యోనా ఆ పట్టణముల నుండి పోయి దాని తూర్పు తట్టున బస చేసి అచ్చట.
అప్పుడు దేవుడు ఈ సొర చెట్టును గురించి నీవు కోపించుట న్యాయమా?
అప్పుడు దేవుడు ఈ సొర చెట్టును గురించి నీవు కోపించుట న్యాయమా అని యోనాను అడగగా, యోనా ప్రాణం పోవునంతగా కోపించుట న్యాయమే అనెను. అందుకు యెహోవా, నీవు కష్టపడకుండాను పెంచకుండాను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోగానే వాడిపోయిన ఈ సొర చెట్టు విషయంలో నీవు విచారపడుచున్నావే. అయితే 120,000 కంటే ఎక్కువై కుడి ఎడమలను ఎరగని జనమును బహు పశువులను గల నినివే మాసపురము విషయంలో నేను విచారపడవద్దా అని యోనాతో సెలవిచ్చాను. ఒక్క పూట పుట్టినటువంటి సొర చెట్టు పుడితే చాలా సంతోషపడ్డాడు. మరి 120,000 సంవత్సరముల నుంచి పుట్టినటువంటి ఆ ప్రజల కొరకు నేను వేదన పడనా, బాధపడనా, అది నష్టపోతుంటే నేను సంతోషిస్తానా అని చెప్పి దేవుడు యోనా దగ్గర మాట్లాడుతూ ఉన్న మాటను చూశాం. అవును ప్రియమైనటువంటి వారులారా, దేవుడు ఎప్పుడు కూడా ఏ మనుషుడు కూడా తప్పిపోవాలనేటటువంటి ఆలోచన చెయ్యడు. అందరూ రక్షింపబడాలి, పరలోకం చేరాలనేటటువంటి ఆలోచన దేవుడు చేస్తాడు. కాబట్టి.